సో ఇక్కడ ఒక ఇది ఇది నా దృష్టిని ఆకర్షించిన షెల్ఫ్ ఎందుకంటే ప్రోటీన్ ఆర్గ్యుమెంట్ చాలా ఎక్కువగా ఉంది ప్రోటీన్ కావాలి ప్రోటీన్ కావాల లేరు ఇప్పుడే అన్నాం మనం ఇదేంటి మీరు ప్లాంట్ బేస్డ్ అంటున్నారు వెజిటేరియన్ అంటారు మీకు ప్రోటీన్ ఎక్కడ నుంచి వస్తది అనేసి ఇవన్నీ నండి రకరకాల చూసారా రాజ్మా చిత్ర రాజ్మా కాశ్మీరీ రాజ్మా రెడ్ రాజ్మా వీటిలో ఏదైనా ఒకటి బెటర్ ఉంటుందా ఇది బెటర్ దాని దట్ అని అలా ఉన్నా లేకపోతే కాబూలి చన్నా ఉంది బ్రౌన్ చన్నా ఉంది స్కార్లెట్ బీన్స్ ఉన్నాయి అన్ని మనకి మంచి మంచి భూముల్లో పెంచిన లెగ్యూమ్స్ అన్నమాట ఎక్కడ లేకుండా పెస్టిసైడ్స్ అన్నవి లేనే లేకుండా మనం ప్లాస్టిక్ వాడాల్సి వస్తుంది మయోపాలజీస్ కానీ దీంట్లో చాలా ప్రోటీన్ ఉంటుంది అదే కాకుండా మనకి అన్ప్రోసెస్డ్ ప్రోటీన్ మనకి ప్రోటీన్ కావాలి అని చెప్పేసి చాలా మంది ప్రాసెస్డ్ సోయా చంక్స్ అనే అది ఇది తింటూ ఉంటారు సోయాబీన్స్ తింటాం ఒక రకం ఇప్పుడు మనం కూడా ఇక్కడ టోఫు తయారు చేస్తాం ఏంటి నాన్ జియమో ఆర్గానిక్ సోయాబీన్స్ తోటి మనం టోఫు తయారు చేస్తాం అది న్యాచురల్ గా తయారు చేస్తాం అది గుడ్ ప్రాసెసింగ్ రైట్ హైలీ ప్రాసెస్డ్ ఆల్ట్రా ప్రాసెస్డ్ అన్నాచురల్లీ ప్రాసెస్డ్ ఇస్ ద ప్రాబ్లం అనమాట ఇలాంటి లెగ్యూమ్స్ సైన్స్ ఇది చెప్తుంది జాగ్రత్తగా వినండి ఎందుకంటే రోజుకి ఒక కప్పు ఉడకబెట్టిన తర్వాత ఒక కప్పు తింటే మీకు లాంజివిటీ పెరుగుతుంది పదేళ్ళు పెరుగుతుంది పదేళ్ళు పెరుగుతుంది పదేళ్ళు పెరుగుతుంది అంటున్నారు సైన్సే చెప్తుంది చాలా మంది నిపుణులు కూడా చెప్తున్నారు సో మీరు నాకు కడుపు ఉబ్బుతుంది అది ఇది అని చెప్పేసి తింటాం మానవద్దు కడుపు ఉబ్బకుండా ఎలాగ చేసుకోవాలన్నది మంచి పాయింట్ చాలా మంచి పాయింట్ గ్యాస్ వస్తుంది నాకు తింటే అంటారు ఎగ్జాక్ట్లీ సో గ్యాస్ రాకుండా ఉండాలంటే మనం దాన్ని ఎలాగా వాడుకోవాలి అందుకే మన యూట్యూబ్ ఛానల్లో నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేర్పించాను అక్కడ ఎలాగైతే నానబెట్టుకోవాలి ఎలాగైతే కుక్కర్లో ఉడకబెట్టేసేయకూడదు దాన్ని కొంచెం నొరగ వస్తుంది తీసుకోవాలి ఇవన్నీ మాట్లాడుకున్నాం ఎందుకంటే ఆ నొరగలో యాంటీ న్యూట్రిషన్ ఉంటుందని ఫైటి యాసిడ్ ఉంటుంది అన్నీ తీసేసేయాలి ఆ నొరగ అది మీకు గ్యాస్ కాస్ చేస్తుంది అలాగని చెప్పేసి మీరు తినటం మానేయద్దు నేర్చుకోండి సరిగా ఉండటం ఇందులో ఫైబర్ కూడా ఉంటుంది కదా ఫ్యాంటాస్టిక్ ఫైబర్ ఫ్యాంటాస్టిక్ ఫైబర్ నేను మీరు ఒక్క విషయంలో చెప్పేసేయండి నాకు ఈ హెల్త్ గురించి అంటే ఆ ఫైబర్ గురించి మాట్లాడేసి మనం షో క్లోజ్ చేసేయచ్చు అంత మంచిది ఫైబర్ మీరు అంత మంచిది మన గట్ ఇష్యూస్ వింటున్నారు కదా అవును గట్ ఎంత ప్రాబ్లం ఉందనేసి మీకు గట్ హెల్త్ బాగుండాలంటే మీకు ఫైబర్ ఎక్కువ ఉండాలి అది మనం గట్ హెల్త్ గురించి ఇంకా ఎక్కువ మాట్లాడుకుందాము బట్ సింపుల్ గా చెప్పాలి అంటే నీకు గట్ బాగుంటే మైండ్ బాగుంటది మైండ్ బాగుంటే నువ్వు దేశం సరిగ్గా తీసుకుంటావు చాయిసెస్ సరిగ్గా ఉంటాయి ఈ కాంబినేషన్ బాగుండాలంటే నీకు ఫైబర్ ఉండాలి ఆ ఫైబర్ ఉంటే నీకు ఎలిమినేషన్ కూడా కరెక్ట్ గా అవుతుంది సో ఈజ్ ఇన్ బాడీ మైండ్ అండ్ ఇన్ ద దస్ ఇన్ ద అమేజింగ్ సో రెండు మేజర్ థింగ్స్ అయ్యాయి ఐ జస్ట్ ఈ ఇవన్నీ ఉన్నాయి కదా పీనట్ హల్వా ఇవన్నీ ఇవన్నీ ఎంత తినాలి ఏంటి ఓకే సో ఇప్పుడు ఇది ఉందనుకోండి సెస్మి తహిని బట్టర్ అన్నం అంటే నువ్వులతో చేసింది జస్ట్ ప్లెయిన్ నువ్వులు బటర్ లాగా గ్రైండ్ చేసాము ఇది నీకు ఒక టేబుల్ స్పూన్ తింటే నీకు నువ్వులుండ తిన్నంత మహిమలం వస్తుంది ఇంకా ఇంకా చాలా కాల్షియం వస్తుంది అట్లాగే ఇది వన్ ఆఫ్ అవర్ ఫేవరెట్ అనమాట జనాలకి స్పైసీ పంకిన్ సీడ్స్ విత్ కర్రీ లీఫ్ పంకిన్ సీడ్స్ మంచిదని విన్నాము రైట్ దాంట్లో ఉంటది గుమ్మడి గింజలు పాత రోజుల్లో ఓపిగా వాళ్ళం ఇప్పుడు వల్చుకోవడానికి మనకి టైం లేదు ఎందుకంటే స్క్రీన్స్ ఉన్నాయి అదే పాత రోజుల్లో అయితే గుమ్మడికాయ కొడితే దాంట్లో గింజలు తీసుకొని నెమ్మదిగా ఆరబెట్టుకొని మధ్యాహ్నం అయ్యేటప్పటికి వల్చుకొని అది స్నాక్ లాగా తినేవాళ్ళం అది తింటలేదు మనకి టైం లేదు సో ఇందుకని మేము స్పైసీ పంపిన్ స్వీట్స్ అనమాట ఆ పంకిన్ స్వీట్స్ లో మన మన గుమ్మడి గింజల్లో కరివేపాకు కొంచెం మిరపకాయ అన్ని ఒక స్ప్రెడ్ లాగా చేసావు అనమాట బ్రెడ్ మీద రాసుకోవచ్చు చపాతి మీద రాసుకోవచ్చు కూరగాయలు నంచుకుని తినొచ్చు ఉత్తిన స్పూన్ తేట్లా తినొచ్చు మన రస్కులు దాంట్లో ఆటల మీద వేసుకోవచ్చు మన సీడ్ క్రాకర్స్ మీద వేసుకోవచ్చు అట్లా వేసుకోవచ్చు అనమాట దీనివల్ల మీకు స్కిన్ ఏ కాకుండా జుట్టే కాకుండా బ్రెయిన్ కూడా బాగా పనిచేస్తుంది సో మనము అయ్యో అందులో ఉన్న తినకోవడం పదార్థాలన్నీ ఎలాగ పిల్లలు తినేస్తున్నారన్న ఉద్దేశంతో మనం ఎంతో కాలం క్రితము ఈ చాకో ఆల్మండ్ స్ప్రెడ్ అని డివైన్ కోకో స్ప్రెడ్ అని క్రియేట్ చేసామన్నమాట ఇందులో మనము మనకు చాక్లెట్ కూడా కోకో కూడా కోకో అంటారు కకావా ఆ లోంచి వచ్చిన గింజల్ని అది రోస్ట్ చేస్తే ఒకలాంటి న్యూట్రియన్స్ రోస్ చేయకపోతే ఇంకా ఎక్కువ న్యూట్రియన్స్ అట్లా ఉంటాయి రా సో మనము రా ఉత్తినే ఎండ పెట్టి అందంగా పొడి చేసి మనం అవి వాడతాం అనమాట ఈ పొడి చూసారా ఇది హెంప్ హెంప్ గన్ పౌడర్ చాలా మంది ఒమేగా ఆయిల్స్ అంటే కావాలనుకుంటాం కదా ఒమేగా ఆయిల్స్ నీకు బ్రెయిన్ హెల్త్ కి అయితే స్కిన్ హెల్త్ కి అయితే ఇవన్నీ కావాలి ఎస్పెషల్ ప్రెగ్నెంట్ ఉమెన్ ఫీటర్ హెల్త్ కింద సో ఈ హెంప్ అన్నది చియా సీడ్స్ లాగా ఫ్లాక్ సీడ్స్ లాగా ఒమేగో వైవ్స్ ఎక్కువ ఉంటాయి అనమాట ఉత్తనే హెంప్ తినాలంటే నాకు చేప వాసన వస్తుంది అది వస్తుంది ఇది వస్తుంది అని మనం తినకపోతామని చెప్పేసి మనం ఇందులో కొంచెం మన మసాలాలు ఫ్రెష్ మసాలాలు యాడ్ చేసి పౌడర్ చేస్తాం మనం అన్నంలో కానీ ఇడ్లీలో కానీ అలా నచ్చుకుంటే సో ఇక్కడ నాకు నా ఐ వాంట్ అంటే ఇక్కడ మనం లోపు ఒకటి అఫ్ కోర్స్ ఇది చెప్పక్కర్లేదు శ్రీదేవి మీరు మీ దగ్గర ఉన్నవన్నీ కూడా ప్లాంట్ బేస్డ్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడా కూడా ఇందులో డైరీ లేదు పాల పదార్థాలు కానీ జంతువులకు సంబంధించిన ఏ పదార్థం లేదు అంటే వెజిటేరియన్ కి ఇంకా ఒక వంద రెట్లు ఎక్కువ కానీ దాన్ని చూసి ఇంటిమీడియేట్ అవ్వకండి చాలా మందికి ప్లాన్ బేస్డ్ అన్న వీగన్ అన్నా ఏంటోలే మన ఫుడ్ కాదు అని అనిపిస్తుంది మనకి సంబంధించింది కాదు అనుకునే అవకాశం చాలా ఉంది కానీ ఇది ఏమీ కాదండి వెజిటేరియన్ ఇది వెజిటేరియన్ ఫుడ్ హోల్ ఫుడ్ దాంట్లో మనకి జీర్ణంకి ఈజీగా లాంటి ఫుడ్ అనమాట మీకు వెజిటేరియన్ అన్నంత మాత్రాన వీగన్ అన్నంత మాత్రాన హెల్తీ కాదు కదా ఒక్కోసారి మరి రకరకాల నూనెలో అది దేవేస్తే అది ఏమీ హెల్తీ కాదు కానీ మనం చేసేది వెజిటేరియన్ ఫుడ్ వితౌట్ డైరీ వితౌట్ పాల పదార్థాలు అమ్మో పాల పదార్థాలు లేకుండా ఎట్లాగా అనుకుంటాం సి ఈ పదార్థాల్లో పాత రోజుల్లో లాగా మనకి మన పాలు స్వచ్ఛత ఉండుంటే నేను నాకు గొడవ ఉండేది కాదు మనము ఈ ప్లాంట్ బేస్డ్ ఫుడ్ బిజినెస్ ఏ ఉండేవాళ్ళం కాదు మామూలు వెజిటేరియన్ అయ్యేది కానీ డాక్టర్లు చెప్తున్నారు ఎంతమంది డాక్టర్లు చెప్తున్నారు అలాగే సైన్స్ చెప్తుంది అది మనకి ఇన్ఫ్లమేషన్ కాజ్ చేస్తుంది మనలో మనలో ఇన్ఫ్లమేషన్ అదే కాకుండా పాటు ఆ జంతువులకి ఇచ్చిన హార్మోన్స్ తప్పు హార్మోన్స్ గ్రోత్ హార్మోన్స్ అలాంటివన్నీ మనకు వస్తున్నాయి అందుకే పిల్లలకి ఎర్లీ ప్యూబిటీ వచ్చేస్తుంది స్కిన్ కండిషన్స్ రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఉమెన్ కి పీసీఓడి అని పీసీఓడి ఆల్ కైండ్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఆ ఒక్క డైరీ మీద కాకపోయినా డైరీ చాలా పెద్ద విషయం అనమాట ఎందుకంటే మనకి ప్రోబయోటిక్స్ కావాలని పెరుగు తినమంటారు కాల్సియం కావాలని పాలు తాగమంటారు అవన్నీ అపోహలు ఇప్పుడు సైన్స్ ప్రూవ్ చేస్తుందని చెప్పేసి డాక్టర్ ప్రముఖ డాక్టర్లే చెప్తున్నారు అప్పుడు పదిహేను ఏళ్ల క్రితమే అంటే ఇవన్నీ సమస్యలు రాబోతున్నాయని ఇప్పుడు అంత ఇన్సిడెంట్స్ ఆఫ్ ఆల్ దీస్ ఇష్యూస్ చాలా రైజులో ఉంది అవును మనకి రాబో నాకు తెలుసు నువ్వు చూస్తుంటే నువ్వు సరిగ్గా తింటుంది అందుకే కదా అసలు మొదలు పెట్టాను లేకపోతే ఇక్కడ ఉండాల్సిన అంటే అలా ప్లాన్తో కాదు సో అనుకున్నట్టుగానే జనాలు కష్టపడుతున్నారు అనుకున్నట్టుగానే దాంట్లో అవగాహన పెరిగింది అవేర్నెస్ పెరిగింది అన్నింటికన్నా మోస్ట్ ఎక్సైటెడ్ ఏంటంటే ప్రముఖ డాక్టర్లు ప్రొఫెషనల్స్ ఈ విషయం గురించి మాట్లాడుతున్నారు అది తీసుకున్న పది మందికి తెలుస్తుంది రైట్ నాలంటోళ్ళు అంటోళ్ళు ఒకళ్ళు చెప్తే ఎంత దూరం వెళ్తది డెఫినెట్ గా ఐ థింక్ చాలా దూరం ఇప్పటికే వెళ్ళింది బట్ మిగతా ఫుడ్ గ్రూప్స్ అన్ని చూసిన తర్వాత మనం కూర్చొని సో ఇప్పుడు మన బేకరీ ఉందంటే ఇప్పుడు బర్త్డేస్ అనుకోండి కేక్లు కావాలంటారు దీంట్లో మీరు ఊహించని కూడా ఊహించరు దీంట్లో హోల్ వీట్ ఫ్లార్ ఉంది మైదా లేదు ఓకే ఆఫ్ కోర్స్ మనం షుగర్ అది వాడడం కాబట్టి అయ్యలేదు దీంట్లో ఇంకా గుమ్మడికాయ కూడా ఉంది గుమ్మడికాయ కేడికాయ చాక్లెట్ ఉంది రా చాక్లెట్ ప్యూర్ చాక్లెట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి దాంట్లో ఎన్నో రకాల న్యూట్రియన్స్ ఉంటాయి మనం ఎప్పుడు అంటుంటాం కదా చాక్లెట్ లో ఆనందమైడ్ అని ఒక కెమికల్ ఉంటది అందుకే దాన్ని ఆనందం ఇస్తుంది సో ఇట్స్ నాట్ అ ఫాల్స్ థింగ్ నిజం చాక్లెట్ తింటే మీకు ఆనందం కలుగుతుంది అందుకే డార్క్ చాక్లెట్ తినాలి ఎక్కువ షుగర్ ఇంకా మళ్ళీ అందులో మిల్క్ సాలిడ్స్ లేకుండా సో దాంట్లో డార్క్ చాక్లెట్ ఇంకా స్వచ్ఛమైన ఇంగ్రీడియంట్స్ ఉంటాయి